Praise the lord. April ఇరవై మూడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు మనల్ని బలపరచు వాక్యము సామెతలు పదహారవ అధ్యాయము మూడవ వచనము. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, గమనించండి. ఈ ఉదయకాల సమయంలో మనకున్నటువంటి పనుల భారమును యెహోవా మీద మోపినట్లయితే ఆయన నీ పనుల భారము నుంచి నీకు నెమ్మదిని దయచేసేటువంటి దేవుడిగా ఉన్నాడని దేవుని లేఖనాలు ఇక్కడ తెలియపరుస్తూ ఉన్నాయి. ఇక్కడ తెలియపరుస్తున్న నీ ఉద్దేశములన్నీ సఫలపరిచేటువంటి దేవుడిగా ఉన్నాడు. నీ పనుల భారమును దేవుని మీద మోపినట్లయితే, నీ పనుల భారమును దేవుని ఎదుట ఒప్పుకున్నట్లయితే, నీ పనుల భారము యె- యెహోవాకు తెలియపరుచుకున్నట్లయితే, ఆ యేసుక్రీస్తు ప్రభుల వారికి నీ పనుల భారమును తెలియపరిచినట్లయితే, ఆ భారము నుంచి నీ ఉద్దేశములు ఏమైతే ఉన్నాయో వాటన్నిటిని సఫలపరిచేటువంటి దేవుడిగా ఉన్నాడు. మనం ఉదయకాలం లేచి మనం అనేకమైనటువంటి పనుల భారమును పెట్టుకునేటువంటి వారంగా మనం ఉన్నాం. అయితే అయ్యో, ఈ పని మొత్తము నాకేనా, నేనే చేయాలనా ఈ పని మొత్తము, నా నేను ఎంత కష్టపడుతూ ఉన్నానో, ఈ కష్టమంతా నా ఒక్కడిదే, నాదే అని నేను అనుకుంటున్నాము. అలాంటి వారి కోసము దేవుడు దేవుడు తెలియపరుస్తున్నటువంటి మాట ఈ ఉదయకాల సమయంలో, నీ పనుల భారము యెహోవా మీద మోపినట్లయితే నీ ఉద్దేశములన్నీ, నువ్వు ఏదైతే ఉద్దేశపడుతున్నావో, నువ్వు ఏదైతే ఆలోచన కలిగి ఉన్నావో, ఆ ఆలోచన మొత్తాన్ని కూడా దేవుడు సఫలపరిచేటువంటి వాడిగా ఉన్నాడు. కనుక ఈ దిన వాగ్దానము ద్వారా దేవుడు మనల్ని బలపరచును గాక. ఆమేన్. God bless you.